పూసలార్ ఒక మర్మజ్ఞుడు, ఒక గొప్ప భక్తుడు, కాని పేదవాడు, భిక్షాటన చేస్తూ ఉండేవాడు.
Begging for his food.
కావాలనే ఇలా జీవిస్తున్నాడు. అక్కడి రాజ్యాన్ని ఏలుతున్న రాజు ఎంతో కష్టపడి ఒక పెద్ద శివాలయాన్ని నిర్మించాడు. వేల సంఖ్యలో మనుషులతో, ఇంకా ఎంతో ఖర్చుతో ఆలయం నిర్మించాడు. దేవాలయ ప్రాణప్రతిష్ఠ దినోత్సవంగా ఒక రోజుని ఎంచుకున్నాడు. ఆ రోజుకు ముందు రాత్రి తన కలలో శివుడు కనిపించి, నన్ను క్షమించు, నేను నీ ఆలయ ప్రారంభ దినోత్సవానికి రాలేను, ఎందుకంటే నేను పూసలార్ కట్టిన ఆలయానికి వెళ్ళాలి అన్నాడు. అకస్మాత్తుగా ఆ రాజు నిద్రలేచి ఆశ్చర్యపోయాడు. శివుడు కలలో వచ్చి తాను కట్టిన అతి గొప్ప దేవాలయానికి రాలేను అని, తనకంటే మెరుగైన పూసలార్ కట్టిన ఆలయానికి వెళ్తున్నాను అని అన్నాడు. రాజు వెళ్ళి చూడాలనుకున్నాడు. ఆ పట్టణం అవతల ఒక చిన్న గుడిసెలో పూసలార్ కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. ఆ రాజు లోపలికెళ్ళి పూసలార్ని బయటికి తెచ్చి, నీ ఆలయం ఎక్కడుంది అని అడిగాడు. శివుడే వచ్చి నీ మందిరం నాదానికన్నా గొప్పదని చెప్పాడు. ఇంకా ఆయన నీ ఆలయానికి వెళ్తున్నానన్నాడు. శివుడే వెళ్తున్నాడంటే నేను కూడా వెళ్తాను, ఎక్కడుంది అన్నాడు. పూసలార్ ఇబ్బందిగా, నా ఆలయమా? అది రాళ్ళు ఇటుకలతో కట్టింది కాదు. నేను ఈ మందిరాన్ని నా హృదయంలో కడుతున్నాను. అవును, శివుడు నా గుడిలోకి రేపు వస్తానని మాటిచ్చాడు. కాని మీకెలా తెలుసు అన్నాడు. ఈ సంఘటన ఏం చెప్తోందంటే, మీరొక ఆకారాన్ని మీ మనసు అంతరాల్లో గనక నిర్మించి మీ శక్తితో ఉత్తేజపరిస్తే, లేదా మిమ్మల్ని సజీవంగా ఉంచే మీ ప్రాథమిక చైతన్యంతో సాధికారపరిస్తే, అప్పుడది రాళ్లతో కట్టిందానికన్నా సహజంగా ఉంటుంది. మన చుట్టూ భౌతికంగా కట్టే వాటికంటే కూడా ఎంతో వాస్తవంగా ఉంటుంది.